భాగం ఆరు. దేవతలు కార్యార్థులు కనుక వారిలో రజోగుణం ఎక్కువ, అసురుల్లో తామసిక గుణం ఎక్కువ. మనిషి మనస్సులో సత్వగుణం ఎక్కువగా ఉంటుంది. తామసికం గుణం ఎక్కువ ఉన్న వాళ్ళని తామసికులని, రజోగుణం ఎక్కువ ఉన్న వాళ్ళని రాజసికులని, సత్వగుణం ఎక్కువ ఉన్న వాళ్ళని సాత్వికులని చెబుతారు. అందరూ ఎప్పుడూ ఒకేలా ఉండరు. వారి వారి పద్ధతులు మారినప్పుడు అవసరాలను బట్టి తామసికులు రాజసికులుగాను సాత్వికులుగాను మారే అవకాశం ఉంది. భగవద్గీత పదిహేడవ అధ్యాయంలో తామస, రజో, సత్వ గుణాల గురించి, అవి ఉన్నవారి లక్షణాల గురించి భగవాన్ శ్రీకృష్ణుడు విపులంగా వివరించాడు. సత్వగుణాల వారే భగవంతుని చేరేందుకు అర్హులు. బ్రహ్మ ఖనిజాలను, చెట్లను, జంతువులను, మనుషులను సృష్టించాడు. బ్రహ్మ సృష్టించిన వాటికి విష్ణువు ప్రాణం పోసి సమస్త ప్రపంచానికి చలనం కలిగించాడు. మనుషులకు మనస్సు, బుద్ధినివ్వడంతో వారు వారి జీవితాలకు వారికి అనుగుణంగా నడుపుకునేటానికి వీలయ్యేటట్లు చేశాడు. ఎప్పుడైతే శరీరం జీర్ణమైపోతుందో అప్పుడు లయకారుడైన ఈశ్వరుడు ఆ శరీరాన్ని లయం చేస్తాడు. ప్రజా సంరక్షణ కోసం, సంక్షేమం కోసం, ప్రజాభివృద్ధి కోసం ఎప్పుడైతే ధర్మానికి తీరని హాని కలుగుతుందో అప్పుడు విష్ణువు అవతార పురుషుడే జన్మించి ధర్మాన్ని రక్షించి మరలా అందరినీ సరైన బాటలో పెడతాడు. ఈ అవతారాల్లో ముఖ్యమైనవి దశావతారాలు. అవి మత్స్యావతారం. మనువుని సప్త ఋషుల్ని రక్షించడానికి భగవాన్ విష్ణు మత్స్యావతారంగా అవతరించి వారిని పెద్ద వరద నుంచి కాపాడుతాడు. వైవస్వత మహారాజు కుమారుడు సత్యవ్రతుడు పవిత్ర స్నానం చేస్తుంటే ఒక చేపపిల్ల అతని చేతిలోకి వస్తుంది. అది తన్ను కాపాడమని ఆ రాకుమారిని కోరుతుంది. ఆ చేపని రాకుమారుడు ఒక పాత్రలో నింపి అందులో పెడతాడు. నీరు నింపి అందులో పెడతాడు. ఆ చేప ఆ పాత్రంతా నిండిపోతుంది. దాన్ని ఒక తొట్టెలో వేస్తాడు. అది తొట్టెను మించి పెరుగుతుంది. దాన్ని తీసుకువెళ్ళి చెరువులో వేస్తాడు. ఆ చేప చెరువును మించి పెరుగుతుంది. అప్పుడు ఆ చేపను సముద్రంలో విడిచిపెడతాడు. అప్పుడు ఆ చేప సత్యవ్రతునికి చెబుతుంది, ఏడు రోజుల్లో ఒక పెద్ద వరద వస్తుంది, ఆ వరదలో అన్నీ మునిగి పోతాయి అని. ఏడవ రోజున నిజంగానే ఒక పెద్ద వరద వచ్చి భూమినంతా జలమయం చేస్తుంది. సత్యవ్రతుడు ఒక పెద్ద పడవలో సప్తఋషులను, వారి భార్యలను, కొన్ని జంతువులను, కొన్ని విత్తనాలతో నింపుతాడు. అప్పుడు ఆ చేప వచ్చి ఆ పడవను వాసుకి అనే సర్పంతో కట్టి లాగి తీసుకుని వెళుతుంది. ఆ తర్వాత రాకుమారుడు సత్యవ్రతుడు మరలా ఆ కొత్త ప్రదేశాన్ని మనుషులతో, చెట్లతో, జంతువులతో నింపి దానిని సస్యశ్యామలం చేస్తాడు. ఈ విధంగా జంతు సమూహము మొదలైంది.
రెండవది కూర్మావతారం. రాక్షసరాజు బలిచక్రవర్తి దేవేంద్రుని ఓడించి ఇంద్రలోకానికి అధిపతి అవుతాడు. అప్పుడు దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటే భగవాన్ విష్ణు దేవతలకి క్షీరసాగర మదనం చేస్తే అమృతం వస్తుంది, దానితో మీకు మరణం ఉండదని సలహా ఇచ్చి పంపుతాడు. దేవతలు రాక్షసులను ఒప్పించి క్షీరసాగర మదనానికి పూనుకుంటారు. మందరాచల పర్వతాన్ని కవ్వంగా వాసుకి సర్పాన్ని తాడుగా కట్టి చిలకబోతే పర్వతం మునిగిపోబోతుంటే భగవాన్ విష్ణు కూర్మావతారంలో వచ్చి తన కవచ పర్వతానికి ఆధారంగా పెట్టి నిలుస్తాడు. అప్పుడు సాగరమదనం అయిన తర్వాత అందులో నుంచి పద్నాలుగు దివ్యమైన నానా వస్తువులు ఉద్భవిస్తాయి. అవి హాలాహలము, కామధేనువు, ఉచ్చైశ్రవము, ఐరావతము, కౌస్తుభము, కల్పవృక్షము, అప్సరస, లక్ష్మి, సుర, అమృతము, చంద్రుడు, పాంచజన్యము, సారంగమనే ధనస్సు. అమృతాన్ని విష్ణువు దేవతలకు మాత్రమే పంచిపెడతాడు. దానితో వారు అమరులై రాక్షసులను జయించి ఇంద్రలోకాన్ని గెలుచుకొని పాలిస్తారు. ఆ విధంగా కొత్త పదార్థాలు ఉత్పత్తి అయ్యేందుకు అవకాశం కల్పించాడు. తాబేలు సృష్టి ప్రగతిలో మరొక మెట్టు. మూడవది వరాహ అవతారం. నీటిలో మునిగిపోతున్న భూమిని పైకెత్తుతాడు. వరాహ అవతారంలో హిరణ్యాక్షుడనే రాక్షసుని వధించి భూమిని అతని బారి నుండి కాపాడుతాడు. విష్ణువు ఈ అవతారంలో సస్తన జంతుజాతి భూమి మీద ప్రజ్వలించడానికి అవకాశం కల్పించాడు. నాలుగవది నృసింహావతారం. హిరణ్యాక్షుని సోదరుడు హిరణ్యకశిపుడనే దైత్యుడు ఉండేవాడు. అతనికి ప్రహ్లాదుడనే కుమారుడు. ప్రహ్లాదుడు చిన్నప్పటి నుండే విష్ణు భక్తుడు. అది హిరణ్యకశిపునికి ఏమాత్రమూ నచ్చలేదు. ప్రహ్లాదుని చేత విష్ణు పూజలు మానిపించేందుకు విశ్వప్రయత్నాలు చేస్తాడు. ఏనుగుల చేత తొక్కించి చూస్తాడు. పాలల్లో విషం కలిపి చంప ప్రయత్నిస్తాడు. కానీ ఏవీ సఫలం కాలేదు. ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని విష్ణువు ఎక్కడున్నాడు అని అడుగుతాడు. దానికి ప్రహ్లాదుడు ఇందుగలడు అందులేడను సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందే గలడు అని సమాధానమిస్తాడు. కోపంతో మండిపడుతున్న హిరణ్యకశిపుడు ఒక స్తంభాన్ని చూపి ఇందులో ఉన్నాడా అని గర్జిస్తాడు. ప్రహ్లాదుడు తొణుకు బెణుకు లేకుండా నిస్సందేహంగా ఉన్నాడని బదులు చెప్తాడు. అప్పుడు హిరణ్యకశిపుడు కోపావేశంతో తన గదతో ఆ స్తంభాన్ని బద్దలు కొడతాడు. విష్ణువు తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి ఆ స్తంభంలో నుంచి సింహం తలతో మనిషి శరీరంతో వచ్చి హిరణ్యకశిపుని చంపుతాడు. విష్ణువు భక్తవత్సలుడు, తన భక్తులను సర్వదా కాపాడుతాడు. ఆ తర్వాత అవతారం రెండుగా చీలి సింహభాగం ఋషి నారాయణునిగా, మనిషి భాగం ఋషి నరగా మారి బద్రికాశ్రమానికి వెళ్ళి తపస్సు చేసుకుంటారు. ద్వాపరయుగంలో వారు కృష్ణార్జునులుగా పుడతారు. సృష్టి ప్రగతిలో జంతువుల నుండి మానవులు రావడం అనేది మరొక మెట్టు అని ఈ నృసింహావతారము చాటి చెబుతుంది.